ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రాచీన ఆయుర్వేదాన్ని ఆధునిక శాస్త్రంతో సమన్వయం చేసి పురాతన ఆయుర్వేద సూత్రాలతో సమీకరించిన integrative hospital Sai Ganga Panacea hospital ప్రతి వ్యక్తి శరీర స్వభావాన్ని ఆధారంగా విశ్లేషించి ఆధునిక టెక్నాలజీ కూడిన ఆయుర్వేద వైద్య సేవలు అందిస్తోంది Sai Ganga Panacea hospital. Cardiology, orthopaedics, neurology, diabetes, oncology వంటి అనేక విభాగాలలో ప్రత్యేక చికిత్సలు అందిస్తోంది సాయి గంగా పెనీషియా హాస్పిటల్. ఈ సరికొత్త విధానాన్ని వైద్య రంగానికి పరిచయం చేసిన వారు ఎస్జిపి హాస్పిటల్స్ ఫౌండర్, CEO, అలాగే లీడ్ ఇండియా భారతరత్న పురస్కార గ్రహీత డాక్టర్ రవిశంకర్ పోలిశెట్టి గారు హృద్రోగ శాస్త్ర వైద్యుడిగా ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయుర్వేదం, ప్రకృతి వైద్యాన్ని ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని సమ్మిళితంగా వినియోగిస్తూ కొత్త మార్గాలను చూపిన వైద్య శాస్త్రవేత్త. ఆయన అభివృద్ధి చేసిన డాక్టర్ పాలీ పరికరం ద్వారా శరీర జీవక్రియలను సులభంగా నాన్ ఇన్వెసివ్ పద్ధతిలో విశ్లేషించవచ్చు. పాలీ సైంటిఫిక్ ఆయుర్వేద అనే వినూత్న వైద్య విధానాన్ని రూపొందించి ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేదానికి ఆధునికతను అందించారు. అనేక అంతర్జాతీయ గుర్తింపుతో పాటు అమెరికా, కెనడా, రష్యా వంటి దేశాల్లో క్లినికులు నిర్వహిస్తూ, అలాగే మనందరికీ గర్వకారణమైన బ్రిటిష్ పార్లమెంటులో 6 సార్లు, యూరోపియన్ పార్లమెంట్లో ఒకసారి పాలీ సైంటిఫిక్ ఆయుర్వేదం గురించి వాళ్ళ పిలుపు మేరకు ప్రసంగించారు. అలాగే ప్రస్తుతం వారు మనకు మరిన్ని విషయాలు తెలియచేయడానికి ఉన్నారు. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఇప్పుడు ఓల్డేజ్లో మనం చూసుకున్నట్లయితే వాళ్ళు వయసు పైబడిన వారు కాబట్టి నిద్రపోతుంటారు. కానీ ఈ మధ్య ఎంగేజ్ వాళ్ళు కూడా అసలు ఎందుకు అలా అంతగానో నిద్ర పోలేకపోతున్నారు?
యా, ఇన్సామ్నియా డెఫినెట్గా. అంటే మనకి నిద్ర పోకపోవడానికి అసలు నిద్ర అంటే ఏంటో తెలుసుకుంటే కనుక నిద్ర ఎందుకు పోవట్లేదో మనం ఈజీగా చెప్పచ్చు. నిద్ర ఎప్పుడు పోతున్నాం మనం? ఇప్పుడు మనం ఒక ఇంటెన్స్ డిస్కషన్లో ఉన్నాం, లేకపోతే జనరల్ ఏదో కాన్ఫరెన్స్ జరుగుతుంది, లేకపోతే సీరియస్ బోర్డ్ మీటింగ్ కంపెనీలో జరుగుతుంది, లేకపోతే జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది, ఏమవుతుంది అప్పుడు? మన బ్రెయిన్ is active. Okay, ఆ యాక్టివిటీ అనేదానికి ఎలా, బ్రెయిన్ యాక్టివిటీ అనేదానికి తెలుసుకోవడానికి ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రఫీ అని ఒక పరికరం ఉందన్నమాట, ఈఈజీ అని అంటారు. అంటే బ్రెయిన్లో మనం ఇప్పుడు మనం ఈ టీవీ చూస్తున్నాం, ఏమవుతుంది, టీవీ స్క్రీన్లోంచి వచ్చిన కాంతి కిరణం మన కంటి మీద పడి ఆ కంట్లో ఏం జరుగుతుంది, ఒక రిసెప్టర్ ఉంటుంది, రాడ్స్ అండ్ కోన్స్ అని ఉంటాయి, అందులో ఒక ఎలక్ట్రిక్ కరెంట్ కింద కన్వర్ట్ అవుతుంది. సేమ్ థింగ్ ఎవరైనా టచ్ చేశారనుకోండి, టచ్ రిసెప్టర్స్ అని ఉంటాయి మన స్కిన్లో, అవి ఎలక్ట్రిక్ కరెంట్ కింద కన్వర్ట్ అవుతుంది. అలా ఏదైనా టేస్ట్ చేసినప్పుడు కూడా టేస్ట్ రిసెప్టర్స్లో ఎలక్ట్రిక్ కరెంట్ జనరేట్ అవుతుంది. మనకి స్మెల్ వచ్చినప్పుడు ముక్కులో ఉన్న ఆల్ఫాక్టరీ రిసెప్టర్స్ అవి ఎలక్ట్రిక్ కరెంట్ కింద, ఇయర్లో ధ్వనికి సంబంధించింది సౌండ్ వేవ్స్ని టింపానిక్ మెంబ్రేన్లో దాని అటుపక్కన వాటి ఒక పెద్ద ప్రక్రియ ఉందిలేండి, దానివల్ల ఎలక్ట్రిక్ కరెంట్ జనరేట్ అవుతుంది. అంటే మన బేసిక్గా మనం బయట నుంచి ఏదైతే పంచభూతాలతో మనం ఎప్పుడైతే సంపర్కిస్తున్నామో ఆ సంపర్కం ఈ యొక్క పంచ జ్ఞానేంద్రియాల ద్వారా, ఈ సెన్స్ ఆర్గన్స్ ద్వారా జరుగుతుంది. కాబట్టి వాటి ద్వారా మనకి ఒక ఎలక్ట్రిక్ కరెంట్ బ్రెయిన్లోకి వస్తుంది. ఆ ఎలక్ట్రిక్ కరెంట్ రెస్పాన్స్ దాన్ని అనలైజ్ చేస్తుంది బ్రెయిన్, చేసి మనకి రెస్పాన్స్ బయటకి ఇస్తుంది అన్నమాట. దాని ప్రకారంగా మనం యాక్ట్ చేస్తున్నాం. దీన్ని న్యూరల్ రెస్పాన్స్ అంటాం. సో దీన్ని సైంటిస్ట్ చాలా అనలైజ్ చేశారు. అంటే దాన్ని అనలైజ్ చేసి ఏం చెప్తున్నారు అంటే, ఏదైనా ఇంటెన్స్ కాన్ఫరెన్స్ కానీ బోర్డ్ మీటింగ్లో ఉన్నప్పుడు మనకి ఎన్ని ఎలక్ట్రిక్ కరెంట్స్ అంటే దాదాపు ఒక 30 హెర్ట్జ్ కంటే అబౌవ్, 30 కంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీతో ఎలక్ట్రిక్ కరెంట్స్ జనరేట్ అవుతుందంట బ్రెయిన్లో. సో which means 30 hertz అంటే ఏంటి, 30 ఎలక్ట్రిక్ కరెంట్స్ అప్రాక్సిమేట్గా మన వాళ్ళకి అర్థం కావాలని చెప్తున్నారు. 30 ఎలక్ట్రిక్ కరెంట్స్ పర్ సెకండ్, ఒక సెకండ్కి 30 ఎలక్ట్రిక్ కరెంట్స్ జనరేట్ అవుతుంది మన బ్రెయిన్లో. 30 is equal to దాదాపు 3000 థాట్స్ అన్నట్టు. ఇది హార్వర్డ్ వాళ్ళు సైంటిస్టులు, న్యూరోఫిజియాలజిస్టులు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. అప్రాక్సిమేట్గా ఒక ఎలక్ట్రిక్ కరెంట్ బ్రెయిన్లో జనరేట్ అయిందంటే దాని నుంచి దాదాపు ఒక 100 థాట్స్ వస్తాయంట, 70 నుంచి 100 వరకు. సో 30 హెర్ట్స్తో మనకి ఎలక్ట్రిక్ కరెంట్ జనరేట్ అయితే 3000 థాట్స్ చేస్తున్నారు ఒకటేసారి. అది దాన్ని గామా ఫ్రీక్వెన్సీ అని అంటారు. సో అంటే మన బ్రెయిన్ యాక్టివిటీని మనం మెజర్ చేయడానికి దాన్ని ఎలక్ట్రోడ్స్ పెట్టి దాని నుంచి బ్రెయిన్ యాక్టివిటీ ఎలా ఉందో తీసుకుంటే కనుక చూసుకుంటే దానిలో ఫస్ట్ థింగ్ మనకి 30 and above is gamma. Then ఎప్పుడైతే మనం కొద్దిగా మనం కళ్ళు తెరుచుకుని ఏదో పని చేస్తున్నాం, not so intense but normal routine activity చేస్తున్నాం, లేకపోతే ఏదో సత్సంగం వింటున్నాం, సామవేదం గారిదో గరికపాటి గారిదో సత్సంగం వింటున్నాం. వింటుంటే ఏమవుతుంది, మన బ్రెయిన్ కళ్ళు తెరుచుకుని ఉండాలి, కానీ అదొకటే కండిషన్. అప్పుడేంటి, 30 కంటే అబౌవ్ ఉన్న ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో 12 నుంచి 30కి మధ్యలోకి వచ్చేస్తుంది. 12 to 30 దాని ఫ్రీక్వెన్సీ మెల్లగా తగ్గుతుంది. అంటే intensity of the brain activity తగ్గుతున్న కొద్దీ మనకి ఆ బ్రెయిన్లో ఉండే ఎలక్ట్రిక్ కరెంట్స్ జనరేషన్ కూడా తగ్గుతుంది. మనం కళ్ళు మూసుకున్నాం, ఇట్లా కూర్చుని కూడా జస్ట్ ఇలా కళ్ళు మూసుకున్నాం, జస్ట్ కళ్ళు మూసినంత మాత్రానికే ఎలక్ట్రికల్ యాక్టివిటీ 12 నుంచి 7కు పడిపోతుంది, 7 నుంచి 12 మధ్యలో ఉంటుంది. ఇంకా మేబీ ఏ పని చేసినా చేయకపోయినా జస్ట్ కళ్ళు మూసుకుని విన్నా, కళ్ళు మూసుకుని మీరు నిద్రపోకుండా విన్నా కూడా, అలా ఉన్నా కూడా మన బ్రెయిన్లో electrical activity 7 to 12 alpha activity అంటారు దాన్ని. అంటే బీటా నుంచి ఆల్ఫాకి వచ్చేస్తుంది. బీటా అంటే 12 to 30 beta, above 30 gamma, 7 to 12 అంటే అంటే 700 నుంచి 1200 థాట్స్ చేస్తున్నాం మనం ఆ రోజు ఆ టైంలో కళ్ళు మూసుకుని కూడా. పడుకునే ముందు మనం ఏం చేస్తాం? కళ్ళు మూసుకుంటాం కదా. కళ్ళు మూసుకుంటే అంటే బీటా యాక్టివిటీ నుంచి ఆల్ఫాకి వచ్చేస్తుంది బ్రెయిన్. కానీ అక్కడి నుంచి ఆల్ఫా నుంచి టీటాకి వెళ్ళాలి. టీటా అంటే ఏంటి? 3 to 7. అంటే కళ్ళు మూసుకున్న తర్వాత ఆటోమేటిక్గా నిద్ర ప్రక్రియ ఎట్లా జరుగుతుంది? కళ్ళు మూసుకున్న కాసేపు దాంతో ఎలా నిద్రపోతాం మనకు తెలియదు, కానీ నిద్రలో వెళ్ళిపోతాం. ఓకే, ఆ నిద్రలోకి వెళ్ళినప్పుడు మన బ్రెయిన్ యాక్టివిటీ ఎంత ఉంటుంది? 3 నుంచి 7 హెర్ట్స్ ఉంటుందండి. 3 to 7 hertz అంటే ఏంటి? 300 నుంచి 700 థాట్స్ ఇంకా నడుస్తున్నాయి బ్రెయిన్లో. అంటే ఒక సినిమా నడుస్తుంది ఇంకా బ్రెయిన్లో. దానికి ఏం చెప్పాం మనం అంటే ఆ 3 to 7 ఫ్రీక్వెన్సీలో మన కళ్ళు మూసుకొని నిద్రపోయాం, కానీ కళ్ళు తిరుగుతూ ఉంటాయి బాగా. దాన్ని ర్యాండమ్ ఐ మూవ్మెంట్ స్లీప్ అంటాం. ఆ రెమ్ స్లీప్లో 3 to 7 hertz ఉంటుంది బ్రెయిన్ ఫ్రీక్వెన్సీ, ఆ ఎలక్ట్రికల్ యాక్టివిటీ. దానిలో 300 నుంచి 700 థాట్స్ చేస్తున్న ఆ టైంలో మనకి స్వప్నాలు కనబడతాయి. ఓకే, ఇది స్వప్నావస్థ అని. ఈ జాగ్రత్త అవస్థలో 3 అవస్థలను కనుక్కున్నారు మన వాళ్ళు. కళ్ళు మూసుకుని intense brain activity, normal brain activity. స్వప్నంలో పడుకున్నప్పుడు ఏంటి స్వప్నావస్థ, ర్యాండమ్ ఐ మూమెంట్ స్లీప్ అని ఉంది, 3 to 7. ఇంకా డీప్కి వెళ్తాడు స్లీప్. వెళ్ళినప్పుడు ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ తగ్గుతూ తగ్గుతూ ఉంటే మన థాట్స్ తగ్గుతున్నాయి. థాట్స్ తగ్గడం వల్ల బ్రెయిన్ యాక్టివిటీ తగ్గుతుంది, బ్రెయిన్ యాక్టివిటీ తగ్గడం వల్ల థాట్స్ తగ్గుతున్నాయి. సో 3 నుంచి 0.3 హెర్ట్స్ అంటే దాదాపు 30 నుంచి 300 థాట్స్లోకి వెళ్ళినప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ దాన్ని non random eye movement sleep అని అన్నారు. సో స్లీప్ని రెండు రకాలుగా సైంటిఫిక్గా కూడా క్లాసిఫై చేశారు. సో అంటే ఏంటంటే మనం ఎప్పుడు నిద్రపోతున్నాం అంటే మన బ్రెయిన్ యాక్టివిటీ, ఎలక్ట్రికల్ యాక్టివిటీ తగ్గినప్పుడు. మన బ్రెయిన్ ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఎప్పుడు తగ్గుతోంది అని అంటే నెంబర్ ఆఫ్ థాట్స్ తగ్గినప్పుడే, అంతే. సో దానివల్ల నిద్ర వస్తుంది. సో నిద్ర పట్టట్లేదు అంటే దీనికి డెఫినెట్గా మనకి ఇప్పుడు చెప్పినట్టు ఏంటంటే బ్రెయిన్ యాక్టివిటీ పెరగడం, బ్రెయిన్ యాక్టివిటీ పెరగడం వలన మన నిద్ర పట్టకపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా మనకి నిద్ర పట్టడం అనే ప్రక్రియ చెప్పుకోవచ్చు అనమాట.
డాక్టర్, ఇప్పుడు నిద్ర పట్టడానికి గల కారణాలు చెప్పారు కదండి. అసలు నిద్ర పట్టకపోవడానికి గల కారణాలు తెలియచండి. అలాగే దీనికి వాత పిత కఫాలు ఏమైనా రిలేట్ అయ్యి ఉంటాయా?
Okay, yeah, definitely. So ఇప్పుడు అంటే నిద్ర పట్టే ప్రక్రియ మనం చూసాం. నిద్ర పట్టకపోవడం అంటే ఏంటి అనేది చూస్తే కనుక ఇప్పుడు ఈ ఎలక్ట్రోఫిజియాలజీని కొంత ఎక్స్ట్రాపులేట్ చేస్తే ఏంటంటే బ్రెయిన్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ అలానే ఒక అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగా తిరుగుతోంది, ఒక కారణం. లేదా బ్రెయిన్లో ఒక సమస్య ఉంది, ఏదో ఒక ఫిజియలాజికల్ సమస్య ఉండడం వల్ల కూడా నిద్ర పట్టకపోవచ్చు. సో దీనికి అలోపతిలో తీసుకుంటే ఏంటంటే కొన్ని రకరకాల డిసీజెస్ చెప్పారు. ఇన్సామ్నియా, దానికి రకరకాల సెరటోనిన్ తక్కువ అవ్వడము, లేకపోతే మోనోఅమినో ఆక్సిడేజ్ అని కొన్ని ఎంజైమ్స్ ఉన్నాయి, సారీ కొన్ని హార్మోన్ ప్రొడ్యూస్ చేసే ఎంజైమ్స్, కొన్ని హార్మోన్ సరిగా ప్రొడ్యూస్ అవ్వకపోవడం వలన, అంటే ఫిజియాలజీ డిస్టర్బెన్స్ వల్ల కూడా నిద్ర పట్టదు. సో దీనికి మనం ఏం చేస్తాం, అలోపతిలో తీసుకుంటే కనుక మావో ఇన్హిబిటర్స్ అని కొన్ని ఇస్తున్నాము, లేకపోతే serotonin uptake receptor blockers SSRI అంటాము, ఇన్హిబిటర్స్, ఈ డ్రగ్స్ ఇస్తున్నాం. లేకపోతే బెంజోడయాజిపిన్ రిసెప్టర్ బ్లాకర్స్ అంటే ఆల్ప్రోజోలామ్ లాంటి డ్రగ్స్ ఇచ్చి మనం ఏం చేస్తున్నాం అంటే బ్రెయిన్లో ఉన్న ఫిజియాలజీని మార్చట్లేదు, బ్రెయిన్లో ఉన్న ఫిజియాలజీని బ్లాక్ చేస్తున్నాం. యాక్చువల్లీ నన్ను అడిగితే కనుక అలోపతి మీద నాకు చాలా, అంటే నేను అలోపతి డాక్టర్ని కాబట్టి I respect it a lot, but ఈ బ్రెయిన్కి సంబంధించిన డ్రగ్స్ మాత్రం కొంచెం కొంత వాటి సేఫ్టీ కన్సర్న్స్ ఉంటాయి. అందుకని వాటిలో ఏంటంటే విత్డ్రావల్ సిమ్టమ్ ఉంటుంది. అంటే మనం స్టాప్ చేస్తే మళ్ళీ వాటి మీద డిపెండెన్స్, లాంగ్ టర్మ్ డిపెండెన్స్ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క నిద్రకి, బ్రెయిన్ డిజార్డర్స్కి, సైకాటిక్ కండిషన్స్కి ఆల్టర్నేటివ్ పాత్స్ నేను ఎతుకుతూ వచ్చాను. అందులో వాత పిత్త కఫాల యొక్క ప్రభావము చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ. అంటే సింపుల్గా డైట్తోనూ కానీ చిన్న చిన్న సప్లిమెంట్స్తో మనం మాడిఫై చేయొచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాతం, మనం లాస్ట్ టైం చెప్పుకున్న వాతం అంటే ఏంటి, చలత్వము అనే ఒక ప్రాపర్టీ ఉంటుంది. యానిమల్ ఎక్స్పెరిమెంట్స్లో మనం ఏం చెప్పాము, హైపర్ ఎక్సైటబిలిటీ ఉంటుంది. అంటే బ్రెయిన్లో గనక హైపర్ ఎక్సైటబిలిటీ ఉందనుకోండి, అప్పుడు సేమ్ థాట్ నడుస్తూ ఉంటుంది, వాళ్ళకి బ్రెయిన్ యాక్టివిటీ, ఎలక్ట్రికల్ యాక్టివిటీ తగ్గదు. తగ్గనప్పుడు ఆటోమేటిక్గా నిద్ర పట్టదు కదా, ఎందుకంటే బ్రెయిన్ యాక్టివిటీ తగ్గుతూ ఉంటే ఆలోచనల క్రమము సంఖ్య తగ్గుతూ ఉంటే నిద్ర పడుతుందని మనం ఇందాక చెప్పుకున్నాం. కానీ బ్రెయిన్ యాక్టివిటీ వాతం వలన హైపర్ యాక్టివిటీ are brain యొక్క హైపర్ యాక్టివిటీ అయితే ఆటోమేటిక్గా నిద్ర పట్టదు. అప్పుడు ఏం చేయాలి, వాతాన్ని తగ్గించే వాతహారకాలనే డ్రగ్స్ ఇవ్వాలి. డ్రగ్స్ కానీ లేకపోతే వాతాన్ని తగ్గించే అంటే చాలా సింపుల్ రెమెడీస్ ఉన్నాయి, డైట్తో కూడా తగ్గించవచ్చు వాతాన్ని. లేకపోతే ఏదైనా సమస్య ఉంది, ఆ సమస్య మీద ఆలోచిస్తున్నారు, ఆటోమేటిక్గా ఆ సమస్యని పరిష్కరించే మార్గంలో వెళ్ళాలి, హెల్ప్ తీసుకోవాలి. ఫ్రెండ్స్ అందుకనే ఉంటారు మన దగ్గర. అందుకనే మన సొసైటీలో ఆ యొక్క కల్చరల్ కంటిన్యూటీలో ఏమైందంటే పండగలు చేసుకోవడం, పబ్బాలు చేసుకోవడం, ఏంటంటే అందరం కలిసి మాట్లాడుకుని ఆ ఒక ప్రాక్సిమిటీని డెవలప్ చేసుకోవడం వలన మనకి ఈ చాలా సైకలాజికల్ కండిషన్, ఎస్పెషల్లీ నిద్ర పట్టకపోవడం అనేది సమస్య నివారించవచ్చు అని చెప్పి మన ఋషులు చాలా బ్యూటిఫుల్గా మనకి ఈ పూజలు పునస్కారాలు అని చెప్పి చాలా అలవాటు చేశారు. చాలా మంచి విషయం. సో వాతాన్ని మనం, వాతం పెరగడం వల్ల నిద్ర పట్టలేదు అనుకోండి, వాతాన్ని తగ్గించే విధంగా మనం వాతహారకాలు అంటే బాగా హైలీ సాచురేటెడ్ ఫ్యాట్ తీసుకోవాలి. పాలు, బఫెలో మిల్క్ చాలా మంచిది వాతాన్ని తగ్గించడానికి. అలానే ఒక ఆయుర్వేదంలో సింపుల్ హర్బ్స్ ఉన్నాయి, బ్రాహ్మి ఘృతం కానీ బ్రాహ్మి కషాయం కానీ తీసుకుంటే మంచి నిద్ర పట్టే ఛాన్స్. కాకపోతే బ్రాహ్మి మీరు ఇంట్లో ట్రై చేయొద్దండి, నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మీ యొక్క అవేర్నెస్కి, అవగాహన కోసమే చెప్పాను కానీ ఇది ట్రీట్మెంట్ కాదు. ఎందుకంటే వాతం వల్లనే నిద్ర పట్టలేదని ఖచ్చితంగా మీకు ఎలా తెలుసు? అందుకని తెలియకపోతే మీరు డెఫినెట్గా డాక్టర్ని సంప్రదించాలి. సో ఇది వాతం వలన నిద్ర పట్టకపోవడం, వాత మీడియేటెడ్ ఇన్సామ్నియా అని చెప్పచ్చు. పిత్తం వలన, పిత్తం ఏం చేస్తుంది? రెండు కారణాలు, మూడు కారణాలు చెప్పుకోండి. పిత్తంలో ఏం జరుగుతుంది? పిత్తం వలన గ్లూకోజ్ అతిగా ఖర్చు అయిపోతుంది. పిత్తంలో ఆ ఉష్ణము, తీక్షణము, కట్టు, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే, అంటే ఆయుర్వేద పరంగా తీసుకుంటే, అదే అలోపతి పరంగా తీసుకుంటే పిత్తం వల్ల ఏం జరుగుతుంది? అతిగా గ్లూకోజ్ ఖర్చు అవుతుంది. అంటే ఏంటంటే పిత్తా సెల్స్ ఎప్పుడు ఆకలితో ఉంటున్నాయి అనమాట. వాటికి కంటిన్యూస్ గ్లూకోజ్ ఇవ్వాలి. ఆ కంటిన్యూస్ గ్లూకోజ్ మనం ఇవ్వకపోతే వాటికి నిద్ర పట్టదు ఆటోమేటిక్గా. ఎందుకు అంటే ఆకలితో ఉన్నవాడు పడుకోగలడా? అదే జరుగుతుంది. సో పిత్తాన్ని తగ్గించుకునే మార్గంలో ఆ క్రమంలో పిత్తాన్ని తగ్గించుకో. ఆర్ ఇంకోటి ఏం జరుగుతుంది, గ్లూకోజ్ అతిగా ఖర్చు అవడం వల్ల ఒకటి ఆకలి, గ్లూకోజ్ అతిగా ఖర్చు అవడం వలన ఎండులో కార్బన్ డైఆక్సైడ్ వాటర్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది గ్లూకోజ్ నుంచి వచ్చేవి. ఆ కార్బన్ డైఆక్సైడ్ వాటర్ ఎక్కువ ఫామ్ అయితే ఆ రెండు కలిసిపోయి కార్బోనిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. మీరు ఏం లేదు, బ్రెయిన్ మీద చిన్నగా యాసిడ్ చల్లినట్టుగా ఉంటుంది. అంటే బాడీలో ఎన్వైర్న్మెంట్ యాసిడిక్ అయిపోతుంది, ఆటోమేటిక్గా నిద్ర పట్టదు. సో నిద్ర పట్టకపోవడానికి వాతం కారణమా, పిత్తం కారణమా? పిత్తం కారణం అయితే ఏం చేయాలి? బాగా స్వీట్లు తినాలి. పడుకునే ముందు ఏదైనా ఫ్రూట్ తిని పడుకోండి. ఫ్రూట్ వాతానికి కూడా మంచిది, కానీ వాతాన్ని తగ్గించే ఫ్రూటు, పిత్తాన్ని తగ్గించే ఫ్రూటు డిఫరెంట్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మ్యాంగో తిన్నారనుకోండి, వాతం తగ్గుతుంది కానీ పిత్తం పెరుగుతుంది. స్ట్రాబెర్రీ తింటే వాతం తగ్గుతుంది కానీ పిత్తం పెరుగుతుంది. సో అలా ఇప్పుడు ఒక స్టడీ చూశాను నేను రీసెంట్గా, ఓ స్ట్రాబెర్రీస్ తినడం వలన నాకు నష్టం జరిగింది, డెఫినెట్గా జరుగుతుంది. If you don't know వాత పిత్త కఫాల యొక్క ప్రభావం స్ట్రాబెర్రీస్ వల్ల తెలియకపోతే డెఫినెట్గా నష్టం జరుగుతుంది. సో అలా కఫం వలన ఏం జరుగుతుంది? కఫతత్వం వలన, కఫతత్వం అంటే మందము. బాడీలో బ్రెయిన్లో నిద్ర పట్టే హార్మోన్స్ ఉంటాయి, వాటిని సెరటోనిన్ అని చెప్పి, లేకపోతే హ్యాపీనెస్ హార్మోన్స్ అంటారు. అవి ప్రొడ్యూస్ అయ్యే టైంలో కఫతత్వం కనుక ఆవరించి ఉంటే ఆ బ్రెయిన్లో ఆటోమేటిక్గా సెరటోనిన్ ఫామ్ కాదు. మందము అని అన్నాం కదా, ఆ మంద అగ్ని వలన, అంటే మంద తత్వం వలన సెరటోనిన్ ఫామ్ కాలేదంటే నిద్ర పట్టదు. సో కఫతత్వం వల్ల నిద్ర పట్టలేదా, పిత్తతత్వం వల్ల పట్టలేదా, వాతం వల్ల పట్టలేదా, లేకపోతే ఈ మూడు కలిపి డిఫరెంట్ పాళ్ళలో డిఫరెంట్ ప్రపోర్షన్స్లో మన బ్రెయిన్లో ఉండి నిద్ర పట్టలేదా అని తెలుసుకోకుండా మనం నిద్ర పట్టించే ఛాన్స్ లేదు. సో ఇలా వాత పిత్త కఫ కారణాలు చాలా ఇంపార్టెంట్ అలోపతిలో డెఫినెట్గా. ఇంకా ఫస్ట్ అయితే మీరు నిద్ర పోవాలి కాబట్టి డెఫినెట్గా అలోపతి డాక్టర్ని మనం డెఫినెట్గా మన సైకాలజిస్ట్ కానీ న్యూరాలజిస్ట్ కానీ డెఫినెట్గా సంప్రదించండి. కానీ ఆయుర్వేదము అలోపతి రెండూ తెలిసిన వాళ్ళ దగ్గర అయితే మీకు బెటర్ చాయిస్ ఉంటుంది, కరెక్ట్గా మీ బాడీని ట్రీట్ చేయగలుగుతారు. కాబట్టి ఈ వాతపిత్త కఫ దృష్టికోణం చాలా ఇంపార్టెంట్.
అలాగే డాక్టర్, యోగ నిద్ర అంటే ఏంటండి?
అది ఓకే. సో మళ్ళీ యోగ నిద్ర అంటే ఇప్పుడు చూడండి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఫస్ట్ గామా యాక్టివిటీ అంటే 30కి ఎక్కువగా హర్ట్స్ ఫ్రీక్వెన్సీ కంటే ఎక్కువగా ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఉంటే బీటా గామా అని, 12 నుంచి 30 బీటా అని, 7 నుంచి 12 ఆల్ఫా అని. అంటే బ్రెయిన్ యాక్టివిటీ తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. తగ్గుతూ తగ్గుతూ వస్తే ఎప్పుడు వెళ్తున్నాం మన నిద్రలోకి అని అంటే ఆల్ఫా యాక్టివిటీ నుంచి తీటా యాక్టివిటీలోకి వెళ్ళాలి. తీటా అంటే 3 to 7లో మనం స్వప్నావస్థ అంటున్నాం. స్వప్నావస్థ మన ఋషులు ఇంకోటి ఏం చెప్పారు, సుషుప్తి అని అన్నారు. 0.3 to 3 ఫ్రీక్వెన్సీలో కనుక బ్రెయిన్ యాక్టివిటీ ఉంటే మనం డీప్ స్లీప్లోకి వెళ్తున్నాం. డీప్ స్లీప్లోకి వెళ్తే అదే సుషుప్తి అని, అంటే డీప్ స్లీప్ అని అనాలి, దాన్ని కూడా సుషుప్తి అని అనలేము. కానీ 0.3 నుంచి 0.03 అంటే కొంతమంది రష్యన్ సైంటిస్ట్ దీని మీద ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఎక్కడో కాదు ఇన్వెస్టిగేట్, మన హిమాలయాలో మన ఇండియన్ యోగుల మీద ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు ఏం కనుక్కున్నారు, మామూలు వాళ్ళు చాలా అంటే నార్మల్ హ్యూమన్ బీయింగ్స్ 0.3 నుంచి 0.03 అంత బ్రెయిన్ యాక్టివిటీ అంత తగ్గేంత పరిస్థితికి లేదట వాళ్ళకి. కానీ యోగులు దాన్ని ఏం చేస్తున్నారు, నిద్రపోకుండా దాన్ని సాధిస్తున్నారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, బ్రెయిన్ యాక్టివిటీని 0.3 to 0.03 అంటే 3 నుంచి 30 థాట్స్లో ఉంచగలుగుతున్నారు వాళ్ళు. అంటే అంత, అంటే వాళ్ళకి కోరికలు తీసేయండి. ఇప్పుడు మనకి కావాల్సిన అంటే ఒకసారి బాబా వారిని కొంతమంది స్వామి I want piece అని అంటే ఐ తీసే వాంట్ తీసే మిగిలేది పీస్ అని అన్నారు స్వామి. అంటే ఐ అంటే ఈగోని, వాంట్స్ అంటే డిజైర్స్, రెండు తీసేస్తే మీకు పీసే మిగులుతుంది. అంటే మన యాక్చువల్లీ వేదాంత పరంగా తీసుకుంటే కనుక మనము అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలను ఉన్నాయి. అంటే లోపల ఉండే ఆత్మతత్వాన్ని ఈ పంచకోశాలు ఆవరించి ఉన్నాయి. అంటే మన లోపల బయట అని అనలేము, ఎందుకంటే అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని అన్నారు నారాయణ సూక్తంలో. అంటే లోపలున్న ఆత్మతత్వం బయట ఉన్న పరమాత్మత్వం ఒకటే, కానీ ఆ రెండు డిస్కనెక్ట్ అయి ఉంటాయి. ఎప్పుడు అన్నమయ, ప్రాణమయ, మనోవిజ్ఞాన, ఆనందమయ కోశాల్లో కనుక దోషాలు ఉంటే ఈ రెండు కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ రెండు కనెక్షనే యోగా అంటున్నాం. అందుకని మన వాంట్స్ తగ్గించుకుంటూ ఈగో తగ్గించుకుంటే ఏమవుతుందంటే ఈ అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ, విజ్ఞానమయ, సారీ అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు ప్యూర్ అయిపోయి ట్రాన్స్పరెంట్ అయ్యి ఆత్మతత్వానికి పరమాత్మతత్వానికి, అంటే ఒక అనాలజీ ప్రకారంగా చెప్తున్నాను, ఎగ్జాక్ట్ ఇది కాదు, రాంగ్, ఇది రాంగ్ కూడా కాదు, ఇది ఒక అనాలజీ అంతే. ఆ యోగం అంటే ఆ కలయిక ఎప్పుడైతే జరుగుతుందో ఆటోమేటిక్గా, అంటే ప్రతి మనిషి కూడా నిద్రపోయినప్పుడు ఏం జరుగుతోంది అని అంటే మనకి తెలియకుండానే మనం థాట్స్ని తగ్గించుకోవడం వలన, ఇప్పుడు చూడండి నిద్రపోని వాళ్ళు ఆనందంగా పొద్దున్న లేవగలరా? టైర్డ్గానే లేస్తారు. రేపు నెక్స్ట్ డే అంతా they'll be very very suffering కదా.
డ్రౌజీ ఉంటారు.
ఎందుకు అంటే నిద్ర ఎన్ని డబ్బులున్నా, ఎన్ని మన అచీవ్మెంట్స్ ఉన్నా కూడా నిద్ర లేదనుకోండి వాడికి ఆటోమేటిక్గా వాడికి హ్యాపీనెస్ ఉండదు. అంటే హ్యాపీనెస్ అనేది థాట్ వల్ల రావట్లేదు, యాక్చువల్లీ తీసుకుంటే థాట్ లెస్నెస్ వల్ల ఆర్ థాట్స్ తక్కువ అవడం వల్లనే వస్తుంది. ఎందుకంటే నిద్రలో ప్రతి మనిషి ఆనందాన్ని అనుభవిస్తున్నాడు కదా, ఆనందాన్ని అనుభవిస్తున్నాడు కాబట్టి వాడు రిఫ్రెష్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ డేకి is again ready for this material journey, ఇది సంసార సాగరంలో జర్నీకి రెడీ అవుతున్నాడు. సో అలా యోగులు ఏం చేస్తారు, ఇది తెలుసుకుని ప్రోయాక్టివ్గా వాళ్ళ దేని మీద ఇంట్రెస్ట్ పెట్టుకోవడం కాదు, అన్నిటి మీద ఇంట్రెస్ట్ పెట్టుకుని అన్నిటి మీద సమభావంతో ఉండడం వలన ఈ యొక్క ఆ 0.3 దానికి సైంటిఫిక్గా కూడా ఒక వేవ్ క్యారెక్టరిస్టిక్ క్యారెక్టరైజేషన్ చేయలేదు. అయితే రష్యన్స్ ఏమంటారంటే ఈ జీటా పొటెన్షియల్స్ వలన 0.3 to 0.03 యాక్టివిటీలో ఉన్నవాళ్ళు ఏంటంటే వాళ్ళు మెలకువతోనే నిద్రపోతున్నారు అన్నారు. అంటే నిద్రపోవడం అంటే బ్రెయిన్ యాక్టివిటీని అంత తగ్గించుకోవడం వలన వాళ్ళకి నిద్ర అవసరం ఉండదు. దాన్ని యోగ నిద్ర అని సైంటిఫిక్గా చెప్పవచ్చు. సో అలా ఉన్నవాడు ఆటోమేటిక్గా, అంటే కొంతమంది పవర్ నాప్స్ అంటాను చూడండి, వాళ్ళు కరెక్ట్గా 10 minutes 5 minutes ఆడికి వెళ్ళి వచ్చేస్తారు. అలాంటి వాళ్ళు చాలామంది యోగులను చూసినా నిద్రపోని యోగులు ఉంటారు. నిద్రపోకపోవడం కాదు, వాళ్ళు ఏంటి బ్రెయిన్ యాక్టివిటీ తక్కువ ఉండడం వలన వాళ్ళకి నిద్ర అవసరం ఉండదు. సో యోగ నిద్ర అంటే నన్ను అడిగితే ఏంటంటే మనం మెలకువతోనే నిద్రపోవడం, లేకపోతే నిద్రలో మెలకువగా ఉండడం, ఈ రెండిట్లో ఏది జరిగినా యోగ నిద్రలో ఉన్నట్టే లెక్క. సో ఎందుకంటే మనం నిద్రపోయేది తమస్సు, అంటే ఆధ్యాత్మికంగా తీసుకుంటే కనుక తమో గుణ ప్రధానం ఎప్పుడైతే మన బాడీలో కలుగుతుందో అప్పుడు నిద్ర వస్తుంది. కానీ వాళ్ళు సత్వగుణ ప్రధానంతో ఆ స్టేట్కి వెళ్తున్నారు కాబట్టి దాన్నే యోగ నిద్ర అని అంటారండి సైంటిఫిక్గా. సో ఇలా మన యోగులు ఏం చేస్తున్నారు అని అంటే ఈ యొక్క దానిలో యోగ మార్గంలో ఏం చెప్పారు మనకి, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి. అంటే ఏంటంటే దీనికి ఏంటి యమ నియమాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. యమం అంటే ఏంటి, యమ నియమాలు అంటే what to do, what not to do, what are the dos and what are don'ts.
Don'ts.
So యమంలో ఏం చెప్పారు, అహింస, సత్య, ఆస్తేయ, అపరిగ్రహ, బ్రహ్మచర్య. ఇవి అబ్సల్యూట్గా చేయాలి. అహింస ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని హింసించాలని కోరుకోకూడదు. సత్య, ఎప్పుడు సత్యం అంటే ఇప్పుడు అసత్యం చెప్పాలనుకోండి ఒక ఎక్స్ట్రా థాట్ కదా, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలనుకో మనం థాట్ చేయక్కర్లేదు, యాజ్ ఈజ్గా స్పాంటేనియస్గా వస్తుంది. సో థాట్లెస్నెస్ స్టేట్ అనేది వెళ్ళాలి అని అనుకుంటే ఏంటంటే అహింస, ఎవరిని హింసించాలనే ఒక ప్రక్రియ రాకూడదు. అంటే మనం మామూలుగా తీసుకుంటే కూడా పక్కవాడు బాధపడుతుంటే ఒక రకమైన మంచి ఫీలింగ్ వస్తుంది. అంటే I'm just joking, అది ఉండకూడదు. మా గురుగారు అయితే ఒకసారి నేను ఇలా బాటిల్ ఇమ్మంటే ఇలా ఇచ్చాను, పక్కోడి గొంతు నొక్కే ఒక సంస్కారం నీలో ఉందిరా అని అన్నారు మా గురుగారు చిన్నప్పుడు ఎప్పుడు. అంటే మన సంస్కారం అలా మనకి ఒక రకమైన ప్రాంప్ట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. అవి కూడా గుర్తించుకుంటూ ఎప్పుడు అవేర్గా ఉంటూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా హింసకి గురి మన మనసును గురి చేయకుండా ఉండడమే అహింస. అంటే హింస తెలియకపోవడం కాదు, హింస తెలిసినా కూడా దానికి పాల్పడే అవసరం రాకుండా చేసుకోవడమే అహింస. సత్యం అంటే త్రికాల బాధ్యం సత్యం. అసలు ఆ డెఫినేషన్లోకి వెళ్తే చాలా పెద్ద డిస్కషన్ అయిపోతుంది. కానీ మన లెవెల్లో, మానవుల లెవెల్లో సత్యం అంటే ఏంటంటే ఇక్కడ అనిపించింది అనుకోవడం, అనుకున్నది చెప్పడం, చెప్పింది చేయడం. అందుకని ఒక ఇంట్రెస్టింగ్గా అంటే మా గురుగారు వాచ్ క్రియేట్ చేసేవారు అనమాట. బాబా వారు వాచ్లు అందరికీ గిఫ్ట్ చేసేవారు. వాచ్ అంటే ఏంటి స్వామి అని అడిగితే ఆయన బ్యూటిఫుల్గా watch your words, action, thought, character, heart అని చెప్పేవారు. ఎప్పుడైతే నీ ఆత్మ అంటే మనస్సు, హార్ట్, బ్రెయిన్, మా వర్డ్స్ యాక్షన్ అలైన్డ్ ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా సత్యవ్రతంలో ఉన్నట్లు లెక్క. అహింస, సత్య, ఆస్థేయ, మంది కాంతి పట్టుకోవడం, పట్టుకోకపోవడం, అపరిగ్రహ, ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకపోవడం, బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే ప్రతీదీ కూడా బ్రహ్మ అంటే పరబ్రహ్మ తత్వానికి అర్పించే విధంగా ఒక సేవాభావంతో, అంటే పరబ్రహ్మ సేవాభావంగా చేయడం, అంటే మానవ సేవే మాధవ సేవ అని అన్నారు. అలా చేసుకుంటూ ఉండగలిగితే ఆటోమేటిక్గా థాట్స్ ఉండవు మనకి. మనకి క్రియలు ఉంటాయి కానీ థాట్ ఉండదు. అలానే నియమాన్ని తీసుకుంటే కనుక శౌచ, సంతోష, తప, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధాన, యమనియమాలు పాటిస్తూ మనకు అవసరమైన ఆసనాలే చేస్తూ, ఆసనం అంటే ఇప్పుడు వాతపిత్త కఫాలు తెలుసుకోకుండా ఆసనం చేయడం అంటే ఆసనానికి యొక్క మూల ఉద్దేశం ఏంటి అంటే స్థిరంగా ఒక చోట కూర్చోగలగడం. ఒక చోట ఒక దాని మీద స్థిరత్వం లేదనుకోండి, మనం దేన్ని ఆశ్రయించలేము, దేన్ని కూడా ఆస్వాదించలేము, దేన్ని సాధించలేము. కాబట్టి స్థిరాసన యొక్క దాని ఉద్దేశమే, ఆసనం యొక్క ఉద్దేశం స్థిరాసనం. కాబట్టి మన బాడీలో వాతపిత్త కఫాల్ని బ్యాలెన్స్ చేసే ఆసనాలే స్థిర. ఆ ఆసనాలు చేసుకుంటూ మనకి సరిపోయిన వాతపిత్త కఫాలు బ్యాలెన్స్ చేసే ఆ ప్రాణాయామం చేసుకుంటుంటే అప్పుడు అంతర్ముఖం అయ్యి ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనే స్థితికి మనం వెళ్తాం. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా యోగ నిద్రలో వస్తామండి. ఇది thank you very much for asking this beautiful question. Thank you.
Doctor గారు, నిద్ర పట్టడానికి గల కారణాలు, నిద్ర పట్టకపోవడానికి గల కారణాలు, అలాగే యోగ నిద్ర అంటే ఏమిటి అనే అంశాల గురించి చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలండి.
Thank you very much అండి.
చూశారు కదండి, ఇది ఇవాల్టి ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.